సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. Rayachoti Annamayya district. ఇప్పుడు కొత్తపల్లి ఉర్దూ ఉన్నత పాఠశాలలో అయితే ఇప్పుడు మనం ఉన్నాము. ఇక్కడ ఒక ఉపాధ్యాయునికి ఒక దారుణం జరిగింది. విద్యార్థులు ఉపాధ్యాయుని మధ్యన ఘర్షణ అయింది. అటువంటి సమయంలో మరణించారు. పిడిగుడ్లతో గుద్దారు చెస్ట్ పైన అని కూడా చెప్తున్నారు. అదేవిధంగా తన భార్య ఏమంటుందంటే, నా భర్త చాలా హెల్తీగా ఉన్నాడు, బీపీ షుగర్ అట్లాంటి హెల్త్ ఇష్యూస్ అయితే ఏమీ లేదు, అసలు ఇది దారుణం ఎలా జరిగింది అని చెప్పి విచారణ అయితే జరుగుతుంది. పోలీసులు కూడా అన్ని కోణాల్లో కూడా విచారిస్తున్నారు. ఇప్పుడు తను పనిచేస్తున్నటువంటి స్కూల్ అయితే ఇది ఇక్కడ ఉంది కదా, ఈ స్కూల్లోనే తనైతే పనిచేస్తున్నాడు, కొత్తపల్లి ఉర్దూ ఉన్నత పాఠశాలలో. ఇప్పుడు దారుణం జరిగింది. ఇదే దారుణం ఇంకొకరికి జరగకూడదు అంటే ఖచ్చితంగా దీనికి న్యాయం అయితే జరగాలి, జస్టిస్ కావాలి అని చెప్పి వాళ్ళ భార్య కూడా అడుగుతున్నారు. ఇప్పుడు మనం వాళ్ళ భార్య వర్షన్ తీసుకుందాం. మేడం, ఈ సంఘటన జరిగిన ఎంతసేపటికి మీకు విషయం తెలిసింది?
మేడం, నాకు సంఘటన జరిగింది మాత్రం 7th period అని నాకు అర్థమైంది మేడం. ఎందుకంటే 2:30 తర్వాత అది జరిగింది. వాళ్ళు ఎందుకంటే అది జరిగిన తర్వాత చాలా సేపు అక్కడ పెట్టేసి మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడంతా డెడ్ బాడీ అయిపోయిన తర్వాత నాకు ఫోన్ చేసినారు మేడం. ఎంతకు చేసినారంటే 3:45 ఫోన్ చేసినారు నాకు. 3:45 ఫోన్ చేసి, అది కూడా వాళ్ళు చేయలేదు, వేరే ఎవరో పక్కన టీచర్లు, పక్కన స్కూల్ వాళ్ళు టీచర్లు ఫోన్ చేస్తున్నారు మేడం. ఫోన్ చేసి, మేడం మీ సార్కి కొంచెం బాగలేదంటే మీరు ఇంకొక మేడంకి ఆ స్కూల్లో ఉండే మేడం ఫోన్ చేయండి అని చెప్తారు అన్నారు సార్.
ఓకే
అంటే నా దగ్గర ఆ నంబర్ లేదు అని చెప్పినాను. లేదని చెప్తే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆమె మళ్ళీ ఫోన్ చేసింది. మళ్ళీ ఫోన్ చేసి, మేడం సారు చైర్లోంచి కింద పడిపోయినాడంట, మీరు వెళ్ళండి కేర్ హాస్పిటల్కి అన్నారు మేడం. అంటే నేను అక్కడ వెళ్ళింటే అప్పటికే ఈసీజీ అంతా పెట్టేసినారు మేడం.
ఓకే.
పల్స్ రేట్ లేదు, ఏం లేదు. ముగ్గురు టీచర్లు, హెచ్ఎం ఇద్దరు టీచర్లు ఉన్నారు. ఆ ఇద్దరు టీచర్లు ఉన్నారు. నన్ను రానిలేదు సార్ లోపలికి. నేను చూసాను, నేను చూసి పల్స్ రేట్ లేవు సార్ అని డాక్టర్ని అడిగినాను. వాళ్ళని అడిగితే ఈమెను బయట తీసుకెళ్ళండి అని చెప్పేసి మొత్తం తీసి అంబులెన్స్ వేసి ఇంకొక హాస్పిటల్ తీసుకెళ్ళండి అని చెప్పేసినారు మేడం.
పల్స్ రేట్ లేదని మీరు చూసినారా?
నేను నా కళ్ళతో చూసినా మేడం, నేను తోసాను మేడం, నన్ను పక్కకు పంపించారు మేడం.
మిమ్మల్ని పక్కకు పంపించేసినారా?
నేను అడుగుతున్నా సార్, నేను టీచర్ని, ఆయన నా భర్త నాకు తెలుసు. అక్కడికి నేను చేతులు పెట్టి ఒక 5 minutes నొక్కినాను మేడం.
అబ్బా,
87 వచ్చింది పల్స్ రేటు. అయినా తీసేసినారు సార్, తీసేసినారు వాళ్ళు. అదంతా వైర్లు తీసేసి అంబులెన్స్లు ఇచ్చి పంపించేసినారు సార్ వాళ్ళు. పంపించేసి వేరే హాస్పిటల్ తీసుకెళ్ళండి అంటే అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ బయట నిలబెట్టినారు. బయట నిలబెట్టింటే వాళ్ళు పెద్ద డాక్టర్ వచ్చి చూసి, లేదు మా 10 నిమిషాల ముందు తెచ్చింటే బతికిచ్చే వాళ్ళు, ప్రాణం పోయింది అని చెప్పేసి అది కూడా నాకు చెప్పకుండా ఇంటికాడ నుంచి వదిలిపెట్టేసి వెళ్ళిపోయినారు మేడం.
ఇంత దారుణమా?
హెచ్ఎం రెస్పాన్సిబిలిటీ ఇవ్వలేదు మేడం. ఫోన్ తీయలేదు. మా సార్ ఫోన్, మా ఆయన ఫోన్ ఆయన దగ్గరే ఉంది, మా స్కూల్ దగ్గర ఉంది. నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు సార్. నాకు ఇంతవరకు మా ఆయన ఫోన్ కూడా అందలేదు సార్.
మా నీళ్ళే తీసుకురండి కొంచెం.
నాకు ఫోన్ కూడా అందలేదు సార్. మళ్ళీ మీద ఆ పిల్లలు ముగ్గురు పిల్లలు కొట్టి చంపుతా ఉంటే వీళ్ళకి తెలియనట్టు నటించారంట మేడం. బయటికి రాదు, కొట్టి ఒళ్ళంతా గాయాలు మేడం, వీపు మీద అన్ని కమిలిపోయింది మేడం బాడీ అంతా కూడా.
కొట్టినారా? గాయాలు ఉన్నాయా?
కమిలిపోయి మొత్తం పాస్ వెళ్ళిపోయి మేడం. ఇక్కడ కొట్టినారంట మేడం, పాస్ అంతా కొట్టినారు మేడం.
ప్యాంటు కూడా తడిసిపోయింది ఆ దెబ్బలు
ఒక్క టీచర్ కూడా వచ్చి కాపాడు మేడం.
అంత ఇష్యూ జరుగుతా అంటే ఎవరు కాపాడలేదా?
మళ్ళీ వాళ్ళు అంటున్నారు మాకేం తెలియదు, వాళ్ళ పిల్లలు ఏం కొట్టలేదు, మీ సార్కి హార్ట్ అటాక్ వచ్చింది అంటున్నారు మేడం.
హార్ట్ అటాక్ వస్తే గాయాలు ఎట్లా తగిలినాయి?
నా దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయి మేడం. మా ఆయన హెల్తీ మేడం.
ఉన్నాయా?
మా ఆయన 6 నెలలకు ఒకసారి రిపోర్ట్ తీసుకుంటాం మేము, ఎటువంటి హెల్త్ ఇష్యూ లేదు మేడం. సార్ ఏ సార్ వచ్చి చూసి అన్ని గాయాలు ఉన్నాయి, ఇది హార్ట్ అటాక్ కాదని చెప్పిపోయినారు మేడం. అని చేసి ఇప్పుడు హెచ్ఎం సార్ అంటారు లేదు ఇది హార్ట్ అటాక్ అని చనిపోయినాడు అని చెప్తున్నారు సార్. పోయి DO ఆఫీస్లో సార్ వాళ్ళతో అందరితో మ్యానిపులేట్ చేస్తున్నారు సార్ హెచ్ఎం. ఆయన దుర్మార్గుడు మేడం. ఆయనకి రోజు పాము పాలు పోసినట్టు ఆయనకి రోజు బండ్లో పిలిచిపోతున్నాడు మేడం. మా ఆయన నన్ను మధ్యలో వదిలేసి పిలిచిపోతున్నాడు మేడం. అట్లా దుర్మార్గుడు ఇంత పని చేస్తారా సార్? మీరు చెప్పండి. ఏం సార్ మేము చేసిన పాపం ఏంది సార్? నాకు పిల్లలు లేరు, మా ఆయన పిల్ల మేడం. ఆయన నేను బిడ్డ, నాకైన బిడ్డ.
అవును. ఇప్పుడు ఆయన
అలాంటి వాళ్ళు చంపేసినారు. నేను ఏం చేస్తారు మీరు చెప్పండి, ఏం చేయాలి సార్ మీరు చెప్పండి సార్. ఇప్పుడు అన్ని కూడా మార్చి మార్చి చెప్తాను సార్ వీళ్ళు. ఎట్లా చేస్తున్నారు సార్? నా పరిస్థితి పోయిన మా ఆయన తెచ్చిస్తారా? ఇప్పుడు పిల్లల్ని కాపాడడానికి ట్రై చేస్తాను మేడం వాళ్ళు.
ఎన్నో క్లాస్ పిల్లలు మేడం వాళ్ళు?
9th class ముగ్గురు పిల్లలు, టీచర్లు మొత్తము. ఈ సాయంత్రం నిన్న సాయంత్రం వెళ్ళి పేరెంట్స్ అన్నారంట మేడం, టీచర్స్ అన్నారంట మంచి పని చేస్తున్నారు పిల్లలు అని అన్నారంట మేడం, కాంప్లిమెంట్
ఫోటో మసాలా
ఎవరు అనింది?
ఇచ్చారంట. ఆ స్టాఫ్ పోయి అన్నారంట మేడం. ఆ విలేజర్స్ మరీ చెప్పి పంపిస్తాను పేరెంట్స్. అప్పుడు విలేజర్స్ అందరూ కూడా మీరు రండి కొడతాం మీకు అని చెప్పేసి అన్నారంట మేడం. అంటే దీని వెనకాల ఎవరు వస్తామందో మీకు తెలుసు కదా మేడం. హెచ్ఎంతో సహా స్టాఫ్ అందరూ కలిసి పిల్లల్ని ప్రొవోక్ చేసి 9th class పిల్లలతో కొట్టించినారు మేడం, చంపించినారు మేడం. మా ఆయనకి ఎటువంటి కక్షలు లేవు. మీరు అడగండి, మీరు ఏ స్కూల్లో పనిచేస్తారు అన్ని స్కూల్ వెళ్ళి అడగండి మేడం. చెన్నూరులో పనిచేస్తున్నాడు 7 సంవత్సరాలు, తర్వాత ఇక్కడ మార్కెట్ హై స్కూల్లో 9 సంవత్సరాలు, డైట్ లో 5 సంవత్సరాలు, తర్వాత వచ్చేసి ఇక్కడ ఇక్కడ సార్ ఇప్పుడు కొత్తపల్లికి వచ్చినాడు మేడం. 22 సంవత్సరాల సర్వీస్ మా ఆయనకి. రాజంపేటలో ఒక సంవత్సరం. ఎక్కడన్నా మా ఆయన చిన్న రిమార్క్ చూపించండి మేడం. బంగారం మా ఆయన చాలా బంగారం సార్.
ఓకే.
ఎటువంటి చెడు అలవాట్లు లేవు, ఎటువంటి అలవాట్లు లేవు సార్, ఏమీ లేవు.
ఏమైంది?
ఒకరికి అన్యాయం చేయడు, ఒకరికి ఒక రూపాయి తీసుకోడు, వాళ్ళకే పెడతాడు సార్ మా ఆయన. ఎవరు బాగలేదంటే డబ్బులు తీసిస్తారు మేడం. మొన్ననే మా స్కూల్లో పాప పేరెంట్స్ చనిపోయారంటే 3000 వచ్చి ఇచ్చిపోయినాడు మేడం.
సారీ ఇచ్చారా?
అలాంటి వాడిని చంపేస్తాను మేడం. మా ఆయన చంపేసి నన్ను ఇట్లా చేశారు మేడం. నేను ఎట్లా బతకాలి మేడం? నాకు ఆయన ఉంటుంది కదా నేను ఇంటికి వచ్చేది, ఇప్పుడు ఎందుకు ఇంటికి రావాలి నేను చెప్పండి. నేను మాత్రం ఆత్మహత్య చేసుకుంటే ఆ హెచ్ఎం పేరు, ఆ మొత్తం స్టాఫ్ పేరు రాస్తాను సార్. నేను ఆత్మహత్య చేసుకునే ముందు మొత్తం చీటీలో హెచ్ఎం, పూర్తి టీచర్లు, తర్వాత ఆ పిల్లలు వాళ్ళే పూర్తి బాధ్యత. నా చావుకు నా భర్త చావు కారణం నేను రాసి చచ్చిపోతాను సార్. నాకు ఈ జీవితం ఇంకా అవసరం లేదు.
మేడం అలా అనకూడదు.
నేను బిడ్డల కోసం నేను బతుకున్నా, నా భర్తే నా బిడ్డ అనుకుని బతుకున్నా. అలాంటి నా భర్తని చంపేసినారు. నేను ఎవరి కోసం బతకాలో చెప్పండి? నేను ఎవరి కోసం అన్నం తినాలా చెప్పండి సార్ మీరే.
నేను చస్తే మాత్రం నోట్ రాసి నేను మొత్తం యూట్యూబ్ ఫేస్బుక్ లో అన్ని సర్క్యులేట్ చేసి చచ్చిపోతాను మేడం. వాళ్ళే చేసింది హెచ్ఎంఏ, హెచ్ఎం వాళ్ళ టీచర్స్ చేస్తున్నారు ఇదంతా కూడా. ఇదే మేడం చేసింది. వాళ్ళు చేసి ఇప్పుడు అన్ని అబద్ధాలు మాట్లాడుతున్నారు మేడం.
హెచ్ఎం का नाम बोला।
హెచ్ఎం నా షబ్బీరు వాడు రోజు ఫోన్ చేసేవాడు, తినే అన్నం గిన్నె వదిలేసి వెళ్ళేవాడు. మా ఆయన బండిలో ఫోన్ చేస్తాడు, సార్ ఫోన్ చేసేది, సార్ ఎజాజ్ సార్ ఎక్కడ ఉన్నాడు రా నేను అటు దిగినా అంటే తినే గిన్నె వదిలేసి తినేసి పో టిఫిన్ అంటే కూడా లేదు మా హెచ్ఎం సార్ ఫోన్ చేస్తాడు అనేసి పోయి అక్కడ బంగ్లా దగ్గర నుంచి ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర నుంచి పోయి స్కూల్లో దింపేసి మళ్ళీ వచ్చి దింపాడు.
వాళ్ళ ప్రమేయం లేని చూడడం కూడా రాలేదు కదా.
ఓకే.
అలాంటి వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళ స్కూల్ నుంచి ఏ ఒక్కరు వచ్చింది లేదు, చూసింది లేదు మేడం.
లేదా
ఏ ఒక్క స్టాఫ్ రాలేదు ఇప్పటి వరకు.
హెడ్ మాస్టర్ కూడా రాలే, ఫోన్ కూడా చేయలే కనీసం.
హెచ్ఎం తో సహా ఏ ఒక్క స్టాఫ్ నా భర్తను చూడడానికి రాలేదు, ఫోన్ అని చేయలేదు. మా ఆయన ఫోన్ వాళ్ళ దగ్గరే ఉంది, వాళ్ళ దగ్గర ఉంది మేడం.
వాళ్ళ దగ్గర ఉందా?
నాకు ఫోన్ ఇవ్వలేదు వాళ్ళు.
దాంట్లో ప్రూఫ్ లేదని ఉంటాయని చెడిపోయి.
ఏం చేస్తున్నారో మళ్ళీ వాళ్ళు ఏం అభిప్రాయంతో ఇవ్వలేదు. దాని ఏమైనా ఆధారాలు ఉన్నాయి ఏమైనా ఉన్నాయనుకోని ఇవ్వలేదేమో నాకు తెలియదు. కానీ మొత్తానికి నా భర్త ఫోన్ నాకు ఇవ్వలేదు.
ఓకే.
వాళ్ళ కంట్రోల్లో పెట్టుకుని ఉన్నారు సార్. ఇదంతా ఏం చేయడానికి వాళ్ళ వెనకాల ఏం ఉద్దేశం ఉందో ఆ భగవంతుడికి తెలియాలి మేడం.
అక్కడ పిల్లల్ని ఏమన్నా విచారించారు అక్కడ?
తెలుసు పిల్లలే చెప్తున్నారు, పక్కన పిల్లలే చెప్తున్నారు, విచారిస్తే పేరెంట్స్ చెప్తున్నారు. కానీ టీచర్లు కొంతమంది చెప్పి ఈ రోజు చెప్పడానికి వెనకాడుతున్నారంటే వాళ్ళు కూడా వాళ్ళ ఉచ్చులో బిగించిపోయారు. అంటే ఇదంతా కలిసి ప్రీ ప్లాన్ గా చేస్తారు వాళ్ళు టీచర్స్.
ఓకే.
ఎందుకంటే ఒకరి మాట చెప్తే ఇంకొకరు బయటకు వస్తారని అందరూ మూకుమ్మడిగా ఒకరికొకరు లాభం పొందేసి దీన్ని కప్పి బయటపడడానికి చూస్తాను మేడం. నా భర్త చాలా మంచోడు మేడం, 5 పూటలు నమాజ్ చేస్తాడు నా భర్త. ఒకరు ఒక రూపాయి తీసుకోడు, ఒక వడ్డీ లేదు, ఒక లంచం లేదు, ఒక అన్యాయం లేదు, ఒక అబద్ధం లేదు. నా భర్త బంగారం మేడం. అలాంటి వాళ్ళు చంపేశారు మేడం. వాళ్ళు మనుషుల రాక్షసులా సార్? ఎలా సార్ వాళ్ళు చంపేసింది? ఎలా చంపుతారు వాళ్ళు?
అలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష పడాలంటే
ఏం ఖచ్చితంగా మేడం వాళ్ళకి యావజ్జీవ కారాగార లేదా ఉరి శిక్ష వేయండి మేడం. ఒక హత్య చేసిన వాళ్ళకి మీరు ఎలా వదిలే ప్రసక్తే లేదు మేడం. నిజంగా న్యాయస్థానం మీద నమ్మకం ఉంటే, భారత రాజ్యాంగం మీద ఎవరికై భారత ప్రజలకు నమ్మకం ఉంటే మీరందరూ కూడా దయచేసి నా భర్త కోసం పోరాడండి మేడం. మీడియా త్రూ మీరందరూ కూడా పోరాడండి.
ఖచ్చితంగా
వాళ్ళకి ఖచ్చితంగా ఉరి శిక్ష లేదా యావజ్జీవిత కారాగార శిక్ష పడాల్సిందే. ఎక్కడ నుంచి హెచ్ఎం స్టాఫ్ దగ్గర నుంచి వాళ్ళకందరికీ ఉద్యోగం డిస్మిస్ చేయండి మేడం. సస్పెన్షన్ కూడా అవసరం లేదు. వాళ్ళు అటువంటి ఉద్యోగానికి పనికే రారు. ఒక టీచర్ ఉద్యోగం చేస్తూ ఉండి వాళ్ళందరూ కూడా ఒక టీచర్ చంపేసినారు మేడం. వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఉద్యోగాలే అవసరం లేదు, వాళ్ళకి అవసరం లేదు సార్ ఉద్యోగాలు. వాళ్ళని డిస్మిస్ చేయించండి దయచేసి. మీకు దండం పెడతా, మీకు మీ కాళ్ళు మొక్కుతా మేడం.
కంప్లైంట్ చేసి तो क्या बोल रहे हो,
మా ఆయన చనిపోయే ముందు చెప్పిన ఈ పిల్లలు నన్ను కొట్టినారు సార్, వీళ్ళ మీద కేసు పెట్టండి అని చెప్పిన చెప్పి చచ్చిపోయాను.
అది కూడా చెప్పలేదు.
అది కూడా చెప్పలేదు మా నాకు.
చెప్పినారా?
వాళ్ళు వేరే పక్కన విన్న వాళ్ళు చెప్పినారు మేడం. మా ఆయన చెప్పినంట సార్ ఈ పిల్లల మీద కేసు పెట్టండి సార్ వీళ్ళు అని చెప్పినంట మేడం.
ఓకే. అంటే దెబ్బ అప్పటికే
చెప్పి కూలి కుప్పుకోలేపోలే ముందు చెప్పి చచ్చిపోయినంట మేడం.
ఆ మాట చెప్పాడు, లాస్ట్ మాట.
చచ్చిపోయినాడు నా భర్త. అట్లా బంగారం సార్, బంగారం నా బాబుడు.
చనిపోయిన తర్వాత తీసుకెళ్లారు హాస్పిటల్కి.
కదండి.
ప్రపంచంలో అందరికంటే మంచోడు సార్.
చనిపోయిన తర్వాత వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్లారు ఫార్మాలిటీగా తీసుకొని పోయి వెంట వెంటనే అక్కడికి వెళ్ళి ఆ హార్ట్ అటాక్ తో చనిపోయినని గవర్నమెంట్ హాస్పిటల్లో డెత్ సర్టిఫికేట్ ఇష్యూ చేయడానికి ట్రై చేస్తున్నారు.
ఈ మేడం ఏమో హెల్త్ పరంగా చాలా బాగున్నాడు, బీపీ షుగర్ కూడా
అసలు ఏమి హెల్త్
అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి,
ఏమీ లేదు.
ఇష్యూస్ లేవు.
అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి మేడం. 6 మంత్స్ ఒకసారి మేము హాస్పిటల్కి వెళ్తూనే ఉంటాం పిల్లల కోసం. ఎటువంటి BP, diabetes, thyroid, bad cholesterol, తర్వాత ఇంకేమున్నాయి మేడం, ఏ మెంటల్ టెన్షన్స్, ఇలాంటి అలర్జీస్ ఏమీ లేవు సార్. ఒక్క జబ్బు లేదు మా ఆయనకి, అన్ని నార్మల్, మొత్తం హెల్త్ ఇష్యూస్. చాలా బ్లడ్ 13 బ్లడ్ మా ఆయనది. ఒక్క చెడు అలవాటు లేదు, గుట్కా లేదు, పాన్ పరాగ్ లేదు, సారాయి లేదు, తిరగడానికి ఆడవాళ్ళతో తిరగడం లేదు. ఎటువంటి చెడ్డ అలవాటు లేకుండా 5 పూటలు నమాజ్ చేసుకుని బతికే నా భర్తనే చేతులు చంపేసి ఈ రోజు నా జీవితాన్ని చీకటి చేస్తారు సార్. వీళ్ళు ఉపాధ్యాయులేనా చెప్పండి? వీళ్ళకు వదిలేసా, మీరే మాట్లాడండి సార్. ఉపాధ్యాయులు మేడం, మీరు చెప్పండి మేడం, మీరేం న్యాయం చేస్తారు మేడం?
ఇప్పుడు అతనికి జరిగింది రేపు ఇంకొకరికి జరుగుతుంది, శిక్ష పడాలి,
మీరేం న్యాయం చేస్తారు చెప్పండి. వాళ్ళు ఉపాధ్యాయులు ఇలా చేస్తే మీకేమనిపిస్తుంది చెప్పండి. వాళ్ళు ఉపాధ్యాయులు పనికొస్తారా మీరు చెప్పండి మేడం, మీరే చెప్పండి మేడం. వీళ్ళు ఉపాధ్యాయులుగా ఫిట్ అవుతారా? ఉపాధ్యాయులుగా ఉండి మీరు నిజాన్ని కప్పిపుచ్చడానికి ట్రై చేస్తానవే, మీరు ఉపాధ్యాయులుగా పనికొస్తారా? మీరు ఉపాధ్యాయులుగా పనికొస్తారు చెప్పండి నిజంగా? మీరు ద్రోహులు, మీరు హంతకులు, మీరు ఉపాధ్యాయులుగా ఉన్న హంతకులు, ఉపాధ్యాయుల రూపంలో ఉన్న హంతకులు మీరు. ఏం మేడం ఇలానే చేసేది?
15 ఏళ్ల పిల్లోడు, 14-15 ఏళ్ల పిల్లలు అంత బ్లడ్ రాకుండా అంత కమిలిపోయేటట్లు కొట్టినారంటే ఎవరైనా టీచర్స్ వెనక పక్క నుంచి ప్రోద్బలం లేకుండా వాళ్ళు కొట్టింటారా?
చేయకూడదు.
ఎవరైనా సపోర్ట్ లేకుండా కొట్టింటారు వాళ్ళు?
ఖచ్చితంగా ఉంది. అందుకే వెళ్ళి పిల్లల్ని అప్రిషియేట్ చేస్తారు సార్.
అలాంటప్పుడు వాళ్ళు రావాలి కదా.
ఇప్పుడు ఈ రోజు ఉదయం వెళ్ళి అప్రిషియేట్ చేస్తారంటే పిల్లల్ని వాళ్ళు బాగా చేస్తాను, మీరు మంచి పని చేస్తారన్నారంట వాళ్ళు.
ఈ విషయం మీకు ఎలా తెలిసింది?
ఒకవేళ పిల్లలు కొట్టి ప్రోద్బలం కొడతారు, బ్లడ్ వచ్చేటట్లు
స్కూల్లో వాళ్ళు చెప్పినారు.
విన్నారంటున్న వాళ్ళు
కొడతారు.
విన్నా స్కూల్లో వాళ్ళు చెప్పి విని చాటలు తీసుకున్నారంట, మీరు రండి మా ఇళ్ళ కాడికని. వాళ్ళ పిల్లల్ని అప్రిషియేట్ చేయడానికి వెళ్ళినారు టీచర్లు.
ఎందుకు అంత కక్ష దేనికంటారు?
మా ఆయన మేడం పంక్చువల్, మా ఆయన చాలా పంక్చువల్. వాళ్ళు సరిగా సక్రమంగా టైంకి రారు, క్లాసులు చెప్పరు, మా గైడ్లు పెట్టి రాపిచ్చేస్తారు. మా ఆయన ప్రతిరోజు ప్రిపేర్ అయి వెళ్తాడు. చూడలేకపోయినాను మేడం నేను పంక్చువాలిటీ, నేను డిసిప్లిన్ చూడలేకపోయినాను. మళ్ళీ అందరితో మాత్రం బ్రహ్మాండంగా ఉంటాడు మేడం, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తాడు. మా ఆయన బంగారం మేడం. అలాంటి వాడిని ముందు పక్క మంచిగా ఉండి వెనక పక్క చంపేస్తారు, చంపిస్తారా మీరు?
అన్యాయం, అన్యాయం.
చూడండి మేడం, ఎలా మేడం ఇలా చేస్తారు అంటే, నేను టీచర్ గర్ల్స్ స్కూల్లో మ్యాథ్స్ టీచర్ నేను.
మీరు కూడా ఒక టీచరు, మీరు కూడా టీచరు.
నా గురించి వెళ్ళండి అడగండి మేడం, ఉండాలి నాతో పాటు కలిసి పనిచేస్తారు మేడం. మీకు తెలుసు కదా నేను ఎలాంటి మనిషిని మేడం. ఒక్క విషయం చెప్పండి, నేను ఎలాంటి మనిషిని, నేను ఎలాంటి, ఎన్నిసార్లు పనిచేస్తాను మేడం నేను.
దగ్గర దగ్గర
మీరు ఒక్క మాట నేను ఇలాంటి దాన్ని పట్టుకొని నన్ను అన్యాయం చేస్తున్నారు కదా మేడం, నాకు జీవితం లేకుండా చేస్తున్నారు కదా మేడం.
అయిపోయింది ఇప్పుడు జీవితం.
ఎట్లా మేడం వాళ్ళు వదలా మీరు చెప్పండి మేడం.
ఇంటికి తీసుకొస్తానే ఒకవేళ లోపల చూసినారా గాయాలు
మొత్తం షర్ట్ తీస్తారు మేడం, మా సాంప్రదాయం ప్రకారం బట్టలు తీస్తే అన్ని గాయాలు ఉన్నాయి మేడం, కమిలిపోయి ఉన్నాయి మొత్తము.
కమిలిపోయినాయా?
వాళ్ళు మచ్చలు అనుకోని పోలీసులు పిలిపించినారు మేడం. పిలిపించి మా ఇది ఏమైనా మచ్చనా అని అడిగితే, లేదు సార్ ఈ మచ్చ కాదంటే మరి ఏందని వాళ్ళు అనుమానం పడే వరకు నేను నమ్మినా మేడం హార్ట్ అటాక్ అని నమ్మి నేను ఆలోచనలో పడినా. ఎట్లా వచ్చింది నా భర్తకు హార్ట్ అటాక్ అని నేను ఆలోచనలో పడినా. అలాంటిది చంపేసి మ్యానిపులేట్ చేయడం మేడం. సార్ సార్ నమస్తే సార్, మురళీ సార్ నమస్తే సార్. మా ఆయన ఎట్లాంటి వాడు తెలుసు కదా సార్. సార్ మా ఆయన చంపేసినారు సార్, మా ఆయన చంపేసినారు సార్. సార్ కొట్టి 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 పిరుగుతులు కొట్టి చంపేసినారు సార్ మా ఆయన్ని. ఎట్లా అవుతాడు సార్ మా ఆయన? సార్ హెచ్ఎం టీచర్ చంపేసినారు సార్, ఆ స్కూల్ హెచ్ఎం టీచర్ చంపేసినారు.
చెమటలు పడతారు మేడం, కొంచెం మేడం.
వద్దు మేడం, వద్దు మేడం, నాకొద్దు. నా భర్తకు న్యాయం జరిగి వాళ్ళకు నేను మంచి నీళ్ళు కూడా ముట్టుకోను మేడం.
మేడం అట్లా అంటే ఎట్లా మేడం?
లేదు మేడం, నేను తాగను, నేను నీళ్లు ముట్టుకోను, అన్నము తినను. ఈవెన్ నాకు ప్రాణం పోయేటప్పుడైనా నేను సూసైడ్ చేసుకున్నప్పుడు నోట్ రాసుకోండి.
అట్లా
ఎందుకంటే నాకు నిజంగా న్యాయం జరగకపోతే అప్పుడేం జరుగుతుంది? నేను చనిపోయినా కన్నా నాకు న్యాయం జరగాల్సిందే.
మేడం మీకు న్యాయం జరగాలంటే కొంచెం వాటర్ తాగండి.
వాళ్ళకు డిస్మిస్ చేయాల్సిందే, డిస్మిస్ చేయాల్సిందే. హెచ్ఎం తో సహా ఆ స్టాఫ్ మొత్తం డిస్మిస్ చేయాలి. సస్పెన్షన్ కూడా నేను ఒప్పుకోను మేడం. ఇలాంటి వాళ్ళు ఉద్యోగానికి పోతే ఉద్యోగానికి పనికిరారు. నేరస్తుల్ని పెంచి పోషిస్తూ నేరస్తుల్ని కప్పిపుచ్చుతారా? ఒక హంతకుని తయారు చేస్తూ స్కూల్లో పిల్లల్ని వాళ్ళని కప్పిపుచ్చడానికి ట్రై చేస్తారా? మీ టీచర్లేనా? మీ కడుపులో పిల్లలు లేరు, మీకు భార్య బిడ్డలు లేరు, మీకు అక్క చెల్లెలు లేరు, ఒక ఆడదాన్ని అన్యాయం చేస్తారా? వాళ్ళేం టీచర్లు మేడం? వాడేం హెడ్ మాస్టర్ మేడం? వాడు హెడ్ మాస్టర్ అనే పేరుకి కళంకం వాడు.
ఓకే,
ఇలా చేస్తారా ఎక్కడన్నా ఒక ఆడదాన్ని?
జరిగిన అన్యాయం జరిగిపోయింది, ఇప్పుడు
ఇప్పుడు నా జరిగిన అన్యాయం ఎవరు పూడుస్తారు సార్? ఎవరు తీరుస్తారు? ఎవరు పూడుస్తారు నా అన్యాయాన్ని? ఎవరు తీర్చగలరు మేడం?
ఎవరు తీర్చలేరు. ఒక న్యాయం అయితే కావాలి, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి, ఖచ్చితంగా జరగాలి.
మరి ఇప్పుడు వాళ్ళకి న్యాయం జరగాలి కదా మేడం. చనిపోయిన నా భర్తకు న్యాయం జరగాలి కదా మేడం.
కాకపోతే న్యాయం జరగాలంటే
సార్ మీరెంత మీరు న్యాయం చేయండి సార్, దండం పెడతాను సార్. చనిపోయిన నా భర్త ఆత్మన శాంతిస్తుంది సార్. మీకు దండం పెడతా సార్. మేడం మీరు న్యాయం చేయండి మేడం, నా భర్త ఆత్మకన్నా శాంతి జరుగుతుంది మేడం.
మేడం ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరు చూస్తారు, మీకు జస్టిస్ అవ్వాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు కూడా.
మేడం వాళ్ళని పెట్టగాకండి సార్. ఆ హెచ్ఎం టీచర్లను ఉద్యోగం పెట్టగాకండి. ఆ పిల్లల్ని యావజ్జీవిత శిక్ష వేయండి. జీవితంలో ఏ టీచర్కి ఇలాంటి నరకం చూడకూడదు. నా భర్త నరకం చూసి చనిపోయాడు. ఎంత ఏడ్చినాడు, ఎంత అనుభవం, ఎన్నిసార్లు నన్ను తలుచుకుంటాడు మేడం. నేనంటే పిచ్చి ప్రేమ మేడం ఆయనకి, ఎంత ప్రేమ మేడం నేనంటే. ఎన్నిసార్లు అడిగింటాడు నన్ను. అట్లా చంపేసినారు సార్ వాళ్ళు, చేతులారు చంపినారు. మీరేం సార్?
నేను చివరిగా ఏం మాట్లాడాను మేడం?
లాస్ట్ ఏం మాట్లాడినారు మేడం మీతో ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కానీ?
నాకు స్కూల్ దగ్గర డ్రాప్ చేసినారు మేడం. స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తూ దారిలో ఏం మాట్లాడంటే, నేను ఈరోజు స్టడీ అవర్ ఉంది, 5 వరకు ఉంటాను, నువ్వు వెళ్ళిపో, ఆటోలో వెళ్ళిపో, బండి లేదు, పాప తీసుకెళ్ళిపోయింది, నువ్వు వెళ్ళిపో, ఆటోలో వెళ్ళిపో అంటే లేదు నేను నడుచుకుంటే వాకింగ్ లా ఉంటుంది, సరే నీ ఇష్టం అన్నాడు. నాకు ఆ మాట చెప్పేసి వెళ్ళినాడు. మధ్యాహ్నం ఇంటికి వచ్చి మా పెట్స్ ఉన్నాయి సార్ మేడం, వాటికి తీసి ఉడకబెట్టి చికెన్ వేసేసి లాక్ చేసి వెళ్ళిపోయి ఉన్నాడు. అది ఇంటికి వచ్చి చూసిన రాత్రి.
ఓకే, మధ్యలో కాల్స్ కూడా ఏం చేయలేదు, చేయడు స్కూల్ టైమ్స్ లో.
ఏం కాల్స్ చేయడు మేడం, అలవాటు లేదు. ఎందుకంటే ఆయన ఊర్లోనే ఉన్నాడు, నేను ఊర్లోనే ఉన్నానని ఆయన కాల్స్ స్కూల్ టైంలో అస్సలు చేయడు మేడం. ఏదైనా ఎమర్జెన్సీ ఉంటేనే, ఇంట్లో ఏమైనా ఎమర్జెన్సీ ఉంది, మా అత్తమ్మ వచ్చారు, మా అమ్మ వచ్చింది, నడవలేకుంది అంటే అప్పుడు మాత్రమే ఫోన్ చేసి నేను వెళ్తున్నాను అమ్మని పిలుచుకోవడానికి అని చెప్తాడు. కానీ ఎప్పుడు చేయడు మేడం.
అలాంటి మనిషి 5 గంటలకు వస్తాడు ఇంటికంటే నాకు 4 గంటలకే నా చేతికి శవం ఇస్తారు సార్ వాళ్ళు. చూడండి సార్, 3:30కి 3 గంటలకి 2:80కి 40కి ఇంటర్వెల్ అయిపోయిన తర్వాత శవం ఇస్తారా సార్? వాళ్ళు చంపేసి 4కు పిలిచి తీసుకుపో నీ భర్తని శవంగా అంటారు సార్. నేను ఎట్లా బతకాలా సార్? నేను ఎవరి కోసం బతకాలా సార్?
గతంలో స్కూల్లో ఇష్యూస్ ఏమైనా చెప్పాడా మేడం సార్?
ఏం లేదు సార్. ఒకసారి మాత్రం చెప్పింది ఏంటంటే ఆ పిల్లల్ని పేరెంట్ టీచర్సే ఇష్టానుసారం వాడుకుంటానని చెప్పినాడు సార్.
ఎలా వాడుకోవడం అంటే ఏంటి?
అంటే మరి ఒక టీచర్ సరిపోకపోతే ఇంకో టీచర్ మీద ఉసి కొలుపుతాను టీచర్లే. వాళ్ళు కొడతా ఉంటే తిడతా ఉంటే సైలెంట్గా ఉండిపోతాను, మా టీచర్లే సరైన వాళ్ళు కాదు అని
ఓ, ఎప్పుడు చెప్పినారు ఇది?
ఎప్పుడు చెప్పాడు మేడం?
చెప్పి కూడా దాదాపు 3 నెలల పైన అవుతుంది సార్.
3 నెలల పైన.
3 నెలల పైన అవుతుంది.
ఆ ఇష్యూనే ఇదంటారా?
కాదు, ఇది కొత్త ఇష్యూ.
కాదు, ఇది కొత్తది.
అంటే అది వేరే వాళ్ళ విషయం జరిగింది చెప్పినాడు. ఇదే ఏం చేసి ఆ జరిగింది వాళ్ళ మీద జరిగింది, ఈ రోజు నా భర్త మీదకి వచ్చేసింది.
ఓకే, పిల్లలు చేసిన పని ఇది.
చూడండి మేడం, పిల్లలతో చేపించినారు టీచర్స్, వాళ్ళని ఉసిగొలిపి చేపించినారు. డిసిప్లిన్ పెడతాడని, డిసిప్లిన్ పెడతాడు మేడం.
ఓకే ఓకే.
ఒక డ్రిల్ మాస్టర్ లేడీ అని ఆమె పక్కన పెట్టి ఈయన డిసిప్లిన్ పెడతాడు మేడం. అందుకు చంపేస్తాను మేడం. పిల్లలు డిసిప్లిన్ పెడతానని చంపేశారు సార్ నా భర్తని.
తల్లిదండ్రుల తర్వాత గురువులనే దైవంగా భావిస్తారు.
చూడండి మేడం, అట్లా చంపేస్తే ఎట్లా మేడం?
అలాంటిది గురువుల్ని చంపేసి విద్యాబుద్ధులు చెప్పేది ఇంకెవరు?
ఎట్లా మేడం మీరు చెప్పండి మేడం, చంపేస్తారా అట్లా? అంటే టీచర్లు చదువు చెప్తే చంపేస్తారా సార్? మరి చదువు చెప్పని టీచర్లు ఏం చేయాలి మేడం? ఇప్పుడు చంపించే టీచర్లు ఏం చేయాలా? చదువు చెప్పే టీచర్లనే మీరు ఇంత శిక్ష విధించినారు కదా, చదువు చెప్పకుండా ఇట్లాంటి పనులు చేసే టీచర్లు ఏం చేయాలి చెప్పండి? వాళ్ళు ఉరి శిక్ష వేయాలి కదా, అవునా కదా మేడం? Thanks madam, మీ ఆన్సర్కి నేను నిజంగా అది జరుగుతుందో లేదో నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. చదువు చెప్పే టీచర్లు మీరు చంపేస్తే చదువు చెప్పని టీచర్లను ఏం చేయాలి? ఉరి శిక్ష వేయాలి చదువు చెప్పని టీచర్లను. పిల్లలకు గైడ్ పెట్టి రాపించే టీచర్లు ఏం చేయాలి? పిల్లలు డిసిప్లిన్ గా ఉండని టీచర్లను ఏం చేయాలి? స్కూల్కి రెగ్యులర్ గా రాని టీచర్లను ఏం చేయాలి? రెగ్యులర్ గా వచ్చి పిల్లలకి డిసిప్లిన్ పెట్టి క్లాసు రోజు నోట్స్ ప్రిపేర్ చేసుకుని, ఈ రోజు కూడా చూపిస్తా మేడం నోట్స్, ప్రతి రోజు నోట్స్ ప్రిపేర్ చేసుకుంటారు మేడం మా ఆయన.
చేస్తారా?
నోట్స్ ప్రిపేర్ చేసి నోట్స్ చెప్తాడు.
పిల్లల కోసం అంతా చదువు చెప్పాలనేసి
పిల్లల కోసం చేస్తే మీరు చంపిస్తారా నా భర్తని? చంపేస్తారా?
చనిపోయేటప్పుడు పాపం కూడా అనిపించలే మేడం. ఎట్లా మేడం?
అనిపించలేదు. మళ్ళీ మ్యానిపులేట్ చేయాలని చూస్తాను, పాపం అనిపించకుండా మ్యానిపులేట్ చేస్తాను మేడం.
కొట్టేటప్పుడు ఎలా చేతులు వచ్చినాయి నాకు అర్థం కావట్లేదు.
మేడం చూస్తారు మేడం, ఎట్లా ఏడ్చుంటాడు మేడం, 6 అడుగుల మనిషి మేడం,
ఎంత నొప్పికి తట్టుకుని ఉంటారు. మనం ఇంత గాయం తగిలితేనే, ఇంత నొప్పి తగిలితేనే మనం తట్టుకోలేము.
ఎట్లా చంపేస్తారు మేడం? మేడం నేను ఎట్లా బతకాలి? ఎవరి కోసం బతకాలి మేడం? నాకు ప్రపంచం కనిపించడం లే మేడం, నాకెవరు లేరు మేడం, నాకెవ్వరు లేరు.
మీరు చెప్పేది చాలా బాధ అనిపిస్తుంది మేడం.
నాకు మా ఆయన తప్ప నాన్న లేడు, అన్న లేడు, తమ్ముడు లేడు, భర్త లేడు, బిడ్డ లేడు మేడం, లేరు మేడం.
పిల్లలు లేరమ్మా
ఆయన నా బిడ్డ, నా బిడ్డను చంపేశారు మేడం. ఏం చేయాలో చెప్పండి మేడం.
మేడం? పోస్ట్ మార్టం అయిందా మేడం?
అక్కడ జరుగుతుంది అన్నారు మేడం.
జరుగుతుందా?
చూడండి మేడం, ఏం చేయాలి నేను?
Okay madam.
Sir
madam పరిస్థితి అసలు ఏం జరిగింది?
భంగపడుతున్నా మేడం, చూడలేకపోతున్నా.
ఎవరు బయట చేశారు చెప్పు. నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు.
మా చూడలేకపోతున్నాను మేడం.
చెమట్లు పడతాను.
ఏం పాపం చేస్తా మేడం నేను?
ఏం చేయలేదమ్మా,
మీరు చెప్పండి, మీతో పాటు కలిసి ఎన్ని సంవత్సరాలు పనిచేస్తాను చూడండి మేడం, నేను ఏ పిల్లల్ని అన్యాయం చేయను కదా మేడం.
మంచి కాలం లేదండి.
దేవుడు నన్ను అన్యాయం చేస్తాను మేడం.
ఇప్పుడు నిన్నటి ఇన్సిడెంట్ మీద ఈరోజు స్కూల్ సందర్శించాము.
డౌన్ చేయి, డౌన్ చేయి, లోగోలు డౌన్ చేయి.
టీచర్లతో మాట్లాడుతున్నాము. ఓకే, టీచర్లతో మాట్లాడుతున్నాము.
డౌన్ పెట్టినా.
అదేవిధంగా పిల్లలతో కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. దీని మీద డివైఈఓ, ఎంఈఓ ఇద్దరిని కూడా జాయింట్ ఎంక్వైరీ చేశాము. ఎంక్వైరీ రిపోర్ట్ తీసుకుని ఖచ్చితంగా చర్య తీసుకుంటాము. ఒకవేళ ఇది పోలీస్ పరిధిలోకి అయితే పోలీసులకు కూడా రికమెండ్ చేసి చర్య కోసం సిఫారసు చేస్తాం.
ఏమన్నా వాళ్ళు ఆల్కహాల్ ఏమైనా తీసుకుని ఏమైనా ఇలా చేశారా?
అదన్నిటి మీద కూడా ఎంక్వైరీ జరుగుతుంది. బేసికల్గా మేము పిల్లలతో, టీచర్లతో మాట్లాడాము. అది
సార్, ఎవరినెవరిని విచారించారు సార్?
టీచర్లందరితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకున్నాము. తర్వాత పిల్లలతో కూడా ఇప్పుడు మాట్లాడాము. అంతిమంగా ఒక రిపోర్ట్ ఒకటి రెడీ చేసి కలెక్టర్ గారు సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఎంక్వైరీ ఆఫీసర్లుగా డివైఈఓ, ఎంఈఓ ఇద్దరిని కూడా అపాయింట్ చేశాం.
రాబోయే రోజుల్లో ఇలాంటివి ఏమైనా చర్యలు ఇలాంటి
తప్పకుండా ముందు ఈ సంఘటన మీద ఖచ్చితంగా చర్య తీసుకుంటాము. చర్య తీసుకొని రాబోయే రోజుల్లో ఇట్లాంటి పునరావృతం కాకుండా ఖచ్చితంగా చేస్తాము.
సార్, ఇంతమంది ఉపాధ్యాయులను కొట్టి ఇన్సిడెంట్ జరిగిందంటే ముందు ఎందుకు అప్రమత్తం?
అయితే ఇంతకుముందు జరిగినటువంటి సంఘటనల గురించి అయితే మాకు తెలియదు. యాక్చువల్ ఈ సంఘటన జరిగిన తర్వాత మా దృష్టికి వచ్చింది. మా దృష్టికి వచ్చిన తర్వాత రాత్రే డివైఓ గారికి, ఎంఈఓకి ఇద్దరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడమే కాకుండా నేను కూడా అటెండ్ అయ్యాను. మా DO గారు కూడా వచ్చారు. పిల్లలతో మాట్లాడుతూ మీకు అవ్వలేదు. అది కంప్లీట్ చేసుకున్న తర్వాత పూర్తి స్థాయి డీటెయిల్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది.
టీచర్ ప్రమేయం కూడా ఏమైనా ఉందేమో సార్? ఏమన్నా
అది ఇంకా నిర్ధారణ కాలేదు. అది చూస్తే ఇంకా టైం పడుతుంది. అది నిర్ధారణ కాలేదు.
వరకు జరిగిన దర్యాప్తులు ఏం జరిగింది? ప్రస్తుతం వరకు మీరు చేసిన దర్యాప్తులు ఏం జరిగింది?
ప్రస్తుతం వరకు చేసినటువంటి దర్యాప్తు అంటే ఇది దర్యాప్తు కాదు, మాట్లాడడం జరిగింది అంతే. రిటర్న్ స్టేట్మెంట్లు తీసుకుంటున్నాము. పిల్లలతో, టీచర్లతో మాట్లాడడం జరిగింది. అయితే ఘర్షణ జరిగినటువంటిది అనేది కొంతమంది చెప్తున్నారు. అది పూర్తి స్థాయిలో పేపర్ మీద రాసిస్తేనే నిర్ధారణ చేసుకోలేము.
అంటే ఇప్పుడు ఉపాధ్యాయులు పిల్లలు మాత్రమే విచారించారు
ఉపాధ్యాయులను, పిల్లలు మాత్రం విచారణ చేయడం జరుగుతుంది.
సార్. మామూలుగా నిన్న ముందే 2 గంటలప్పుడే ఘర్షణ జరిగిందనే విషయం బయట వచ్చింది సార్. అది
ఆ టైం గురించి కూడా నాకు తెలిసింది ఏంటంటే మా టీచర్లతో కొంచెం మాట్లాడినప్పుడు అది 7th period ఆ ప్రాంతంలో జరిగినట్టుగా చెప్తున్నారు. ఏదైనా సరే పేపర్ స్టేట్మెంట్ అన్ని తీసుకుంటాము. తీసుకున్న తర్వాత పూర్తి స్థాయి నిర్ధారణకు రావడం జరుగుతుంది.
ప్రభుత్వానికి ఇప్పుడు ఏం నివేదిక ఇచ్చారు?
అంటే ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతుంది కదా, ఎంక్వైరీ పూర్తయిన తర్వాత ఇస్తాము. కలెక్టర్ గారికి కూడా మా DO గారు బ్రీఫ్ చేస్తారు.
వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడారు సార్? వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడారు.
లే మాట్లాడాలి, ఇది జరుగుతాయి.